ఓం నమో వెంకటేశాయ నమో నమః. vadapalli వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకునే భక్తులందరికీ మరొక సువర్ణ అవకాశం అండి. ఏంటంటే అక్కడ వారాహి అమ్మవారిని కూడా మనం దర్శించుకునే అవకాశం ఉంది. ఇదేంటి vadapalli వేంకటేశ్వరస్వామి గుడిలో అమ్మవారి దర్శనం ఏంటి అని అంటారేమో. అక్కడ అమ్మవారిని ఉన్నారనమాట వారాహి అమ్మవారు. చాలామందికి తెలియని విషయం ఇది, చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయం తెలుసు, అక్కడ వారాహి అమ్మని దర్శించుకోవచ్చు అనే విషయం. నాకు కూడా ఇలాగా ఒకరు చెప్పారనమాట, వాళ్ళు అనుకున్నది నెరవేరిందని చెప్పేసి చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో తీస్తున్నాను. అమ్మవారి దగ్గరికి మిమ్మల్ని నేను తీసుకెళ్తాను ఇప్పుడు. అంతకంటే ముందుగా మేము ఇక్కడ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు గుడి వెనకాల చాలామంది ఆగి ఒక గోడ పైన ఒక కాయిన్ పెట్టి ట్రై చేస్తున్నారు అతికించడానికి. ఏంటి అని మేము కూడా అంతమంది ఉంటే మేము కూడా ఆగి చూసామన్నమాట. వాళ్ళని అడిగితే ఒకళ్ళైతే సరదాగా అని చెప్పారు, కొంతమంది అయితే మనం ఏదైనా కోరిక కోరుకుని ఆ కాయిన్ని ఆ గోడ మీదకి అతికిస్తే అది అతుక్కుపోద్ది, అది తీరే కోరికైతే అతుక్కుపోద్ది, లేదంటే కింద పడిపోద్ది అని చెప్పేసి అన్నారు. మేము కూడా ఇంకా మనం కూడా ట్రై చేసేయాలి కదండి, ఇలాంటివి ఆగం కదా. మేము కూడా ముందే ట్రై చేయడానికి వెళ్ళామన్నమాట. అక్కడ ఆగి ఇలా ట్రై చేసాము. కాయిన్ అయితే గోడ మీద నిలబడింది, కొంతమందిది అయితే కింద పడిపోయింది. ఇక్కడ చూసారు కదా, కాయిన్స్ కొంతమంది అయితే పడిపోతున్నాయండి, కొంతమంది అయితే అతుక్కుంటున్నాయి. ఇంకా చాలామంది అయితే ఇక్కడ ట్రై చేస్తున్నారు. ఇంకా మనం ఎక్కువ సోది పెట్టకుండా డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్దాం పదండి. మనం ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ధ్వజస్తంభం దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఫ్రంట్కి వెళ్తే అక్కడ మనకు తులాభారం వేస్తారండి. కొంచెం దాటుకుని వెళ్తే ఇక్కడ మనకు మారేడు చెట్టు, జమ్మి వృక్షం కనిపిస్తాయి. ఆ మారేడు వృక్షం, జమ్మి వృక్షం కిందన ఇక్కడ వారాహి అమ్మవారు ఉన్నారండి. ఇన్నిసార్లు ప్రదక్షిణ చేసాం కానీ ఎప్పుడు కూడా వారాహి అమ్మవారిని దర్శించుకోలేదు. అలా జమ్మి వృక్షానికి, మారేడు వృక్షానికి నమస్కారం చేసుకుని వెళ్ళిపోవడమే. కానీ మాకు వేరే వాళ్ళు చెప్పారనమాట, ఇలాగ అక్కడ అమ్మవారు ఉంటారు, దర్శించుకుని పసుపు కొమ్ములు మాల వేస్తే చాలా మంచిదని చెప్పేసి మేము సరే వేద్దాము, అమ్మవారు ఉన్నారు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఎక్కడెక్కడికో కాకినాడ ఎక్కడెక్కడికో వెళ్ళి వారాహి అమ్మవారిని దర్శిస్తున్నారు కదా. మనం ఇక్కడ కూడా అమ్మవారికి ఒక్క నిమిషం ఆగి నమస్కారం చేసుకుని వెళ్ళొచ్చు. కుదిరిన వాళ్ళైతే ఇలా పసుపు కొమ్ములు మాల తీసుకొచ్చి వేయచ్చు. మాకు చెప్పిన వాళ్ళైతే వాళ్ళు ఏదో ఒక కోరిక కోరుకుని ఇలాగే 11 పసుపు కొమ్ములు మాల కట్టి వేశారంటండి. అది పూర్తి ప్రాసెస్ అయితే 11 ప్రదక్షిణలు చేసి వారాహి అమ్మవారికి 11 పేటలు దారం వేసి పసుపు రాసి దారానికి పసుపు కొమ్ములు 11 పసుపు కొమ్ములు 11 పసుపు కొమ్ములు మాల కట్టి అమ్మవారికి మెడలో వేసి నమస్కారం చేసుకోవాలి. మేమైతే చాలా ఆనందపడ్డాము. వారాహి అమ్మవారిని ఎక్కడికెక్కడికో వెళ్ళి దర్శించే పని లేకుండా మనం ఇక్కడే దర్శించుకోవచ్చని నిజంగా చాలా ఆనందం అనిపించిందండి. ఇదండి మాకు తెలిసిన విషయాన్ని మీకు అందరికీ షేర్ చేయాలని ఈ వీడియో చేశాము. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి. వారాహి మాతకి జై.